వేసి స్వాగతం పేరు కాల్సిందిగా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి తెలియడం. సత్యబాబు అన్నగారు, సత్యబాబు అన్నగారు, మహబూబ్ పాషా అన్నగారు, మహబూబ్ పాషా అన్నగారు, రామాంజీ అన్నగారు, శ్రీనివాసులు, అబ్దుల్, ఫక్రుద్దీన్ సాబ్, వలీ, బాబా, బావా, బాబు, సునీల్, నారాయణ, నరసింహులు, పవన్, వెంకటరమణ, శివ, మౌలాలి, శివయ్య, బాబా, ప్రకాష్, శేఖర, ఎంగిశెట్టి, గోపాల్, సుధాకర్, సీనా, ఆది, రవి, హైదర్ అలీ, బాషా, వెంకటేశ్వర్లు, రఫీక్, రమేష్, రామాంజీ, అంజీ, ఉత్తన్న, సీనా, బాబావలి, గంగయ్య,
నూరు, మాపాషా, భాస్కర, బాబ్జాన్, మహబూబ్ బాషా, కేశవ, సోము, అంజీ, రవి, ఖాసిం, సీనా, రఘు, భాస్కర, సీనా, నాగరాజు.
కండా కండా వేసుకున్న వాళ్ళంతా బయట పోయి పోతండి, దయచేసి లోపల రండి. గ్రూప్ ఫోటో తీసుకుందాం, బయట తీసుకుందాం. ఒక ఉండండి, అందరూ ఉండండి దయచేసి. ఎక్కడ పోతంటే దయచేసి బయట ఉండండి. ఫోటో తీసుకుందాం, గ్రూప్ ఫోటో ఒకటి. మేము కండువా వేసుకునేది కాదు, నిజాయితీ నీతిగా నిజాయితీగా నమ్మకంగా ఎంతో నమ్మకంగా కందికుంట వెంకటప్రసాదానికి ఎమ్మెల్యే చేద్దాం, ఎమ్మెల్యే ఖచ్చితంగా చేద్దాం. ఇద్దరి కండువా వేసుకున్నానికి మేము నిజాయితీగా పనిచేయాలా. మేము ఒక్కరిమే కాదు, మాతో పాటు ఒక పది కుటుంబాలు దాదాపుగా కష్టపడి పని చేయించుకుని ఒక అరవై మంది అమ్మాయిలు చేరినారు కాబట్టి వాళ్ళతో పాటు అరవై కుటుంబాలు అంటే ఆరు వందల కుటుంబాలకు వాళ్ళు చేర్పించాల్సి కోరుతున్నాం. కష్టపడి గెలిపించాల ఇద్దరు కందికుంట నగరం కందికుంట వెంకటప్రసాద్ కష్టపడి ఇద్దరి మాత్రం ఖచ్చితంగా చే గెలిపించాల. ఈరోజు ఇద్దరు మాత్రం ఖచ్చితంగా గెలిపించాలని అందరూ కంకణం కట్టుకోండి ఈరోజు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, అదే రకంగా స్థానికంగా మమ్మల్ని కూడా బలపరచాలనే ఆలోచనతో సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అందులో భాగంగా ఆయనతో పాటు మరొక సోదరుడు హిదాయతుల్లా కూడా చేరడం జరిగింది. ఏదైతే వీళ్ళకు మొదటి నుంచి వస్తున్నటువంటి కల్ట్ ఫాలోయింగ్లో భాగంగా హమాలీ సోదరులు ఈ రోజున మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో పార్టీలో చేరాలని మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సోదరుడు హిదాయతుల్లా గారికి, అదేవిధంగా సోదరుడు కౌన్సిలరు మహబూబ్ బాషా గారికి, పవన్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు కృష్ణమూర్తి అన్న గారికి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు బాబ్జాన్ గారికి, సోదరుడు పట్టణాధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్ గారికి, వివిధ స్థాయిల్లో ఇంకా కూడా సోదరుడు కౌన్సిలర్ అల్ఫా ముస్తా గారికి, అదేవిధంగా ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఈ రోజున పార్టీలో చేరుతున్నటువంటి జిమాన్ సర్కిల్ హమాలి యూనియన్ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పుడు అప్పటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. తెలుగుదేశం పార్టీ స్థాపించే రోజున నందమూరి తారక రామారావు గారు మాట్లాడినటువంటి మాటలు ఏమంటే, కార్మికుల చెమటలో నుంచి పుడుతా ఉండే తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ డిఎన్ఏలోనే కార్మికులు ఉన్నారు, శ్రామికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు. ఇది బడుగు బలహీన వర్గాల వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం పుట్టినటువంటి పార్టీ. ఇప్పటికి కూడా పేదవాళ్ళ కోసమే పార్టీ ఎప్పుడు కూడా ఆలోచిస్తూ వస్తుంది. ఈ రోజున అందుకు అనుగుణంగా చిన్న కార్యక్రమమైనా, చిన్న కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులైనా, చిన్న ఆర్థిక వ్యవస్థ నుంచి వస్తున్నటువంటి కార్మికులైనా కూడా పెద్ద మనసుతో వాళ్ళంతకు వాళ్ళు స్వయంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి పార్టీని బలపరచాలనే ఆలోచన రావడం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం. వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదే రకంగా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదే రకంగా సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారిని కావచ్చు, ఆ హిదాయతులను కావచ్చు అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా. ప్రజా జీవితంలో ఉండాలనుకునేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా పది మంది మనం ఒక అడుగేస్తే మన వెనక నడిచేటటువంటి బతకడం అనేది నాయకత్వం. ఎందుకంటే నాయకత్వం అంటే ఒక నమ్మకం. ఈ రోజున పవన్ కావచ్చు, అదే రకంగా హిదాయత్ కావచ్చు, వీళ్ళు తీసుకుంటున్నటువంటి అడుగులకు అనుగుణంగా వాళ్ళ అడుగులో అడుగేస్తున్నటువంటి మీ అందరినీ కూడా చూస్తున్నప్పుడు వాళ్ళ మీద మాకు ఇంకా ఒక మెట్టు గౌరవం పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రోజున పార్టీలో చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఒక కోరిక చెప్తా ఉన్నారు. దీంట్లో వేగ్గా నేను ఆయన ఏదో ఒక మాట ఇచ్చేసినాడు, దానికి కట్టుబడి ఉంటాను నేను కూడా. ఎందుకంటే మా నాయకుడు ఒక మాట చెప్పినప్పుడు మేము కూడా దాన్ని ఫాలో కావాల్సిందే. ఫేజ్డ్ మేనర్లో అంటే ఎంతమంది తేలుతారో తెలియదు మనకి. ఫేజ్డ్ మేనర్లో ఆర్గనైజ్ చేస్తా అంటే ఫేజ్డ్ మేనర్లో అంటే సంవత్సరానికి ఇంతమంది అనే ఆలోచన పెట్టుకొని ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు, ఖచ్చితంగా కదిరిలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, గెలుస్తా ఉంది. దాంట్లో అనుమానం లేదు. అది కూడా మామూలు గెలుపు ఉండదు ఈసారి. ఎవరైతే చాలా మాటలు మాట్లాడినారో, ఎవరైతే చాలా ప్రశ్నలు సంధించినారో, ఎవరైతే మమ్మల్ని అందరిని ఎగతాళి చేసినారో వాటన్నిటికీ ఒకే సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సందర్భంగా వచ్చే ఫలితాలు చెప్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రెండు వేల నాలుగు ఖచ్చితంగా రెండు వేల నాలుగులో రెండు వేల మూడు డిసెంబర్లో నేను తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. ఆ రోజున ఇదే రకంగా ఈ జిమాన్ సర్కిల్లోనే మొదటగా ఫ్రూట్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు పిలిచి ఆ సందులో మీటింగ్ ఏర్పాటు చేసి మద్దతు తెలపడం జరిగింది. అంటే ఈ రోజున మళ్ళీ ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా పేదవాళ్ళు అనేది మమ్మల్ని గుర్తుపెట్టుకొని రంగా కూర్చోబెట్టుకుంటున్నారంటే అది చాలు మా జీవితానికి మేము సాధించాం. చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇరవై ఏళ్ల సుదీర్ఘమైన ప్రయాణం తర్వాత కూడా ప్రజా జీవితంలో గౌరవంగా బతకడం అనేదే ఒక మనిషికి విజయానికి తార్కాణము. ఆయన సాధించినటువంటి వాళ్ళు సాధించినటువంటి కీర్తికి అది ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉంటా. నిజంగా ఈరోజు సంతోషంగా ఉంది మాకు. అదే సర్కిల్లో మళ్ళీ పేదవాళ్ళు మాకు రావడం అనేది, ఈ మీరు రావడం అనేది, ఈ కార్యక్రమాన్ని నేను ఉదాహరించడం అనేది కూడా గిట్టని వాళ్లకు, మా ప్రత్యర్థులకు కూడా ఒక సమాధానంగానే నేను తెలియజెప్తా ఉన్నాను. ఇది మాకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ. ఎందుకు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రసాద్కు టికెట్ ఇస్తారనే దానికి కూడా ఇది ఒక ఉదాహరణ అని చెప్పేసి వాళ్ళు సులువైన తెలుసుకోవాలి. ఇంటికి బీఫామ్ ఎందుకు వస్తుందో కూడా ఇదే ఒక ఉదాహరణ వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి చెప్తాను నేను, ఇది నేర్చుకోమంటున్నా నాయకులకి. భవిష్యత్తులో కూడా పవన్ మళ్ళీ ఒక మంచి నాయకుడిగా కూడా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా నాయకత్వాన్ని అందిస్తాడు భవిష్యత్తులో. ఇవన్నీ కూడా గతంలో మా దగ్గరగా పనిచేసి ఉండకపోవచ్చు, మాతో కలిసి పనిచేసినకపోవచ్చు. కానీ ఈ రోజున మేము ప్రయాణం చేసేటువంటి దారిలో మాతో పాటు ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తిగా ఇంకా ఏదైనా కూడా అపోహలున్నా, ఆలోచనలో తేడా ఉన్నా కూడా వాటన్నిటి కూడా వచ్చే రోజుల్లో ఇంకా మెరుగుపరుచుకుంటాడని చెప్పేసి కూడా బలంగా నమ్ముతాను. ఎందుకంటే ఆయన దగ్గర కూడా ఏదో పది మంది కోసం ఉండాలనే ఆలోచన, లేదు పేరు సంపాదించుకోవాలనే ఆలోచన, ఏదో ఒక తపనైతే ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేర్చుకుంటాడని చెప్పేసి మరింత స్థాయికి ఎదుగుతాడని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నమ్ముతాండా. ఈ రోజున ఇంకా మా ప్రత్యర్థులకు చెప్తాను, పక్కన ఒకరు ఆ పక్క ఒకరు ఉంటారు. ముసుగు వీరుడు ఒకడు, ముసుగు తీసేసేవాడు ఉంటాడు. ముసుగు వీరునికి చెప్తాండా, ముసుగు తీసేవాడికి చెప్తాండా. మీరు సవా లక్ష కుటిల యత్నాలు చేస్తూ ఉంటారు. మీవి షార్ట్ కట్ మెథడ్స్.
వేదిక మీద ఉన్నటువంటి పార్టీ పెద్దలకి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి నా ఆత్మీయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీరంతా ఎప్పుడూ కూడా మాకు ఆత్మీయులే. ఎందుకంటే మాసిపోయిన బట్టలు, కమిలిపోయిన చేతులు అంటే మాకు చాలా ప్రేమ. మీరు ఎప్పుడు మాకు ఆత్మీయులే.
దాదాపు పార్టీలు చేరి ట్వంటీ డేస్ అవుతున్నా కూడా ఏ యూనియన్స్ ని కూడా నేను అడగలేదు. పోయేటప్పుడు అడగలేదు, పార్టీ మారేటప్పుడు, పార్టీలో చేరిన తర్వాత ఏం పా మీ అభిప్రాయం ఏమిటి, మీరు ఇటువైపు వస్తారని నేను అడగలేదు. ఎందుకంటే మంచి చెడ్డ అనేది వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళంతకు వాళ్ళే వచ్చి అప్రోచ్ అవుతారులేని వెయిట్ చేసినాం. హమాలీ సోదరులు కూడా వాళ్ళంతకు వాళ్ళే వచ్చి, సార్ మీ పైన ఎటుంటే మా పైన కూడా అటువైపే, మమ్మల్ని కూడా tdp పార్టీలో చేర్పించండి అని అడిగినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే అంతా ఇటువైపు స్లమ్ ఏరియాస్లో, ఊపేట ఎక్స్టెన్షన్ ఏరియాస్లో కాపురం ఉన్న వాళ్ళే. మీ పిల్లల చదువుల నిమిత్తం మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు, మీ ఆరోగ్య సమస్యలు నాకు తెలుసు. పింఛన్లు తీసుకునే వయసులో కూడా మూటలు మోస్తున్న సోదరులు ఉన్నారు దీంట్లో. పింఛన్లు తీసుకునే వయసులో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని ఫ్యామిలీస్ ఇవన్నీ కూడా. సో మీరంతా మనస్ఫూర్తిగా వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందాక బాబ్జాన్ అడిగినాడు, ఇది చాలా రోజుల నుంచి మైండ్లో ఉంది, ఈ టర్మ్లో చేయలేకపోయినాము, వచ్చే టర్మ్లో ఖచ్చితంగా మీకు ఆ ఇంటి సమస్య ఏదో ఉంది అది ఖచ్చితంగా తీరుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. అలాగే ఇందాక హిదాయతుల్లో చెప్పినట్టు ఇది పార్టీల మధ్య జరుగుతున్న ఎన్నిక కాదు, వ్యక్తుల వ్యక్తిత్వాలను చూసి ఓటేయాల్సిన ఎన్నిక. మీరంతా పేదవాళ్ళు, అర్ధరాత్రి అపరాత్రి బాధ వస్తే చిన్న కేకేస్తే దగ్గరలో మేముంటాం, ఇంకా పెద్ద అవసరం వస్తే కనుక ప్రసాదన్న ఉంటాడు. కాబట్టి అది గుర్తించుకునేసి ఏది మంచి అనే విచక్షణతో మీరు వివరించి ఈసారి తెలుగుదేశం పార్టీకి పెద్ద మెజార్టీని అందించి కందికుంట ప్రసాద్ అన్న గారిని శాసనసభలకు పంపుతారని చెప్పి. Thank you very much.